హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఈరోజు వీడియోలో మనం కార్తీక మాసంతో పాటు కార్తీక పౌర్ణమి రోజు వచ్చే కార్తీక కేదారేశ్వర స్వామి వ్రతం గురించి, ఆ వ్రత విశిష్టత ఏంటి, ఆ రోజు పౌర్ణమి రోజు మనం ఏమేమి చేయాలి అనే విషయాన్ని క్లుప్తంగా ఈ వీడియోలో మీకు వివరిస్తున్నానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకు కూడా తెలియజేయాలని నా ఉద్దేశం అండి. మర్చిపోకుండా లైక్ చేసి వెళ్ళండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునిని ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించిపోతాయి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టము. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదీ స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకి ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొడ్మపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు.
ఆ వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసికోట ఎదుట దీపం వెలిగిస్తారు. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణాలు వచనం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌకర్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా విశిష్ట పర్వదినం. గురునానక్ జయంతి కూడా ఈరోజే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. ఇక కేదారేశ్వర స్వామి వ్రతం. చంద్రుడు కృతికా నక్షత్రంలో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ పర్వదినాన నోము నోచుకునే ఇంట కేదారేశ్వరునికి మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజలు చేయడం పురాతన కాలం నుంచి సాంప్రదాయంగా వస్తుంది. కేదారేశ్వర వ్రతం భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుందని పురోహితులు చెబుతున్నారు. ఆది దంపతులకు ఇష్టమైన ఈ వ్రతాన్ని ఎలా పాటించాలంటే, కేదారేశ్వర వ్రతంలో 21వ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భజాం భవదివ్య భూతేశ్వరం భూతనాథం శివశంకరం శంభుమీశానమీడే ఓం నమ శివాయ భక్తజన రక్షకాయ పాహిమాం పాహిమాం అంటూ ముక్కుంటి స్తుతించుకొని కేదారేశ్వర వ్రతాన్ని ప్రారంభించాలి. 21 పీటల పట్టు లేక నూలుదారాన్ని తోరంగా ధరించాలి. 21 మంది ద్విజులను పూజించిన తర్వాత కలసం ప్రతిమలోకి కేదారేశ్వరుని ఆవాహనం చేయాలి. పూజలో గోధుమ పిండితో చేసిన 21 అరిసెల పాలు, పెరుగు, నెయ్యి, పాయసాలతో పాటు 21 రకాల ఫలాలను, కూరలను నైవేద్యంగా సమర్పించాలి. తప్పనిసరిగా తేనె ఉండాలి. ఈ వ్రతంలో 21 సంఖ్యకు ప్రాముఖ్యత ఎందుకంటే శిశువు పుట్టినప్పుడు ఏకవింశతి 21 దోషాలుంటాయి. కేదారుని పూజించడం వల్ల ఈ దోషాలు నశిస్తాయి. మనం సమర్పించే నైవేద్య వస్తువులలో 21 దోషాలకు ఒక్కొక్కటి చొప్పున సమర్పణ చేస్తున్నాము. అరిసెలను గోధుమలతో చేయడంలో కూడా ఒక ఆరోగ్య జ్యోతిష్య రహస్యం ఉంది. గోధుమలు సూర్యునికి ప్రీతికరమైన ధాన్యం. సూర్యుడు మనకు ఆయువునిచ్చేవానిగా జ్యోతిష్యం పేర్కొంది. సూర్యుడు అగ్నిస్వరూపంలో శివుణ్ణి మూడో కన్నులో కాలాగ్ని రూపంలో దాగి ఉన్నాడు. అనగా కేదారేశుని పూజించడం వల్ల పరోక్షంగా సూర్యుని కూడా ఆరాధించిన వాళ్ళమవుతున్నాము.
ఇక పాలు పెరుగుతో శుక్రుణ్ణి, తేనెతో గురువును, నెయ్యితో శనీశ్వరుని, కూరలతో చంద్రుణ్ణి, ఫలాలతో బుద్ధుణ్ణి, బ్రాహ్మణులు ఉపచారంతో కుజుణ్ణి సేవించిన ఫలం ఈ వ్రతాన్ని చేయడం వల్ల లభిస్తుంది. కేదారేశ్వరుని పూజించడం వల్ల మొత్తం నవగ్రహాలను పూజించిన ఫలం దక్కుతుంది. సంఖ్యాపరంగా 21కి ఏకసంఖ్య చేసినట్లయితే 2 + 1 = 3, 3 వస్తుంది. ఈ 3 అనేది త్రిమూర్తి మత్వానికి సంకేతం. అందుకే ఈ వ్రతంలో 21 సంఖ్యకు అంతటి ప్రాముఖ్యతని పురోహితులు చెబుతున్నారు. ఈ వ్రతాన్ని ఏకధాటిగా 21 సంవత్సరాల పాటు నిర్వహించి 21వ సంవత్సరపు పూజాంతంలో ఉద్యాపనం చెప్పుకోవాలి. మహిళలు పురుషులనే భేదం లేకుండా ఈరోజు ఇంటిల్లిపాది కఠోర ఉపవాసాలుండి శివుణ్ణి ధ్యానిస్తారు, నోములు నోచుకుంటారు. ఈ నోము నోచుకున్న వారికి ఆ అష్టైశ్వర్యాలు, అన్నవస్త్రాలకు లోటుండదు అని భక్తుల అపారమైన నమ్మకం. పవిత్ర మనసుతో పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరుకు రసం, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామికి నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. ఇప్పుడు కేదారేశ్వర స్వామి వ్రత కథ విందాము. ఒకనాడు పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమగు కేదారేశ్వరుని వ్రతాన్ని గురించి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాదులకు చెప్పాడు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చుని ఉన్నాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్న దేవముని గనులు శివుణ్ణి సూచిస్తున్నారు. ఋషులు, మునులు, అగ్నివాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో ఉపవిఘ్నులై ఉన్నారు. నారద తంబురాదులు శివలీలను గానం చేస్తున్నారు. రసాల సాల తమాల వకుల నరికేల చందన పనస జంబు వృక్షములతోనూ చంపక పున్నాగ పారిజాతాది పుష్పాలతోనూ మణిమయ మకుట కాంతులతో చెలువందు నదీపరతములతోనూ చతుర్భుజ వాహనాలతోనూ పులకిస్తున్నాయి. అలాంటి ఆనంద కోలాహలంలో భృంగిరిటిని అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయసాగాడు. అతడు వినోద సంభరితములనై నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతనిని అభినందించి, సింహాసనంపై ఉన్న పార్వతిని విడిచి సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనులో భృంగి మొదలైన వందిమాఘాదులు శివుణ్ణి ప్రదక్షిణ చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరచి ఇలా ఎలా చేశారని ప్రశ్నించింది. అప్పుడు సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకొని, దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వలన ప్రయోజనం కలగజేయబడునని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబునిచ్చాడు. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలయ్యుండి నా దండ ప్రణాములకు నోచుకొని అయోగ్యురాలునని కోపగించి ఈశ్వరునితో సమానమై యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకుంది. కైలాసాన్ని వదిలి శరభసార్దుల గజముల గల నాగగరుడ చవక పక్షముదాయంతో నానావిధ ఫలపుష్ప తరులతాదులతో కూడుకుని ఉన్న సస్యశ్యామలమైనటువంటి గౌతమాశ్రమాన్ని వసించింది. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరివి? ఎవరి దానవు? ఎక్కడి నుంచి వచ్చినావు? నీ రాకకు గల ఆగత్యమేమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించిందై యజ్ఞయాగాది క్షత్రువులచే పునీతమై గౌతముని ఆశ్రమంలో నియమిష్ఠురాలై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలుని, శివుని సతిగా నా నాదునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పింది పార్వతి. మహర్షులారా, జగత్కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుణ్ణి అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకుంది. అందుకు గౌతముడు, పార్వతీ తార్థదాయకమైన ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభిష్ట సిద్ధిని పొందవలసింది అన్నాడు గౌతముడు. వ్రత విధానాన్ని వివరించమని పార్వతి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనసుతో మంగళకరమైన ఏకవింశతి దారముతో చేతికి తోరణము ధరించి షోడశోపార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజా కార్యక్రమంతో కేదారేశ్వరుణ్ణి ఆరాధించాలి. ఇంకా ధాన్యరాశి పోసి అందులో పూర్ణ కుంభాన్ని ఉంచి 21 పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పియుంచి నవరత్నములు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పకాలతో పూజించాలి. దేవి 21 మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములకు కడిగి కూర్చోబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాకలతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులు కదలీ ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణాలిచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారికి శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగజేస్తాడని గౌతముడు పార్వతీదేవికి వివరించాడు. ఇక గౌతమి మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టాంతగురుడై ఆమె అభిష్టానుసారం తన మోనులో సగభాగాన్ని పార్వతీకి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ సంతుష్టాంతరంగమై భర్తతో నిజ నివాసమై కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగుడు అనే గంధర్వుడు నందీశ్వరుని వలన కేదారేశ్వర వ్రతాన్ని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకానికి దానిని వెల్లడించగోరి దీని నుండి భువికి చేరుకుని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిశీలిస్తున్న రాజు వజ్రదుండుడికి కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రతుండు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఆ తరువాత ఉజ్జయిని నగరంలో గల వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదారవ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. అందుకు అతను, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రులను సమకూర్చగల పాటివాడిని కాను, మీరా ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుక వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతిని ఇవ్వవలసిందని కోరుకున్నారు. వారిద్దరూ ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతమాచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలు, సుందర రూపాలను ప్రసాదించి అంతర్మయమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలతో పెద్దామేమో పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామనేమో భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు.
వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరి కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యము నుండి వెళ్ళగొట్టేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుని చెంతకు పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయమర్జించి తీసుకొని రావాల్సిందిగా చెప్పి పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో మహేశ్వరుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానిని మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్యలో చోరు రూపాయుడైన శివుడు సొమ్మును తీసుకొని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయ్, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లి నడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బిచ్చి పంపింది. తల్లితో కేదార వ్రతం చేయించవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రాకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు తెలియని భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్బాలతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధాన్ని తీసుకొని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సౌభాగ్య సంపదలతో జీవిస్తుంది. ఇంత గొప్ప మహత్యం గల వ్రతమండి కేదారేశ్వర వ్రతం. మనం చేసిన ఎడల అష్టైశ్వర్యాలతో తొలదూగుతాము. అలాగే మరిచిన ఎడల ఆ శివుని ఆగ్రహానికి గురవుతాము. కనుక తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకొని అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో నాకు తెలిసింది నేను చెప్పాను. ఇంకొంతమందికి చేరేలా మీ లైక్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్క లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.